కొంచెం చదివి పెడతారా కంగ్రాట్స్ వరలక్ష్మి గారు ప్రెస్టీజ్ కంపెనీ ప్రతి సంవత్సరం నిర్వహించే లక్కీ డ్రాలో మీరు బహుమతి గెలుచుకున్నారు రేపు ఉదయం పదకొండు గంటలకి మియాపూర్ ఉన్న మా ఆఫీస్ అడ్రస్ కు వచ్చి బహుమతిని పొందగలరు మంచి పులిహోర కలిపాను తింటారా తింటానమ్మా

మనం కరే మనం మాడేసుకోవాలి మేడం మీ కాటికి బరిని కుంకుమ బరిని అట్ల కడ ఏది తగిలినా సరే నా ఆటో కిరే మాత్రం నాకు ఇవ్వాల్సిందే నోర్ ముయ్ పెద్ద సెన్నూర్ లా ఉంది నీది సెన్నూరా అక్కడ ఉండు అయ్యా ఒక్క నిమిషం ఒక్క నిమిషం వన్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్ సారీ సెవెంత్ ఫ్లోర్ సెవెంత్ ఫ్లోర్ పాప భయపడిపోయాను చూసుకోలేదు నువ్వు కూడా ఏడో ఫ్లోరేనా రండి బీకాస్ ఎదురు చూస్తున్నా లోపల రండి ఈ లెటర్స్ పంపించింది నేనే పంపించాను లోపల రండి కూర్చొని మాట్లాడతాం రండి ఏదో కంపెనీ గిఫ్ట్ అన్నారు అందరికీ ఒకటేనా పెద్ద ట్రక్ తీసుకొచ్చానే ఇక్కడ చూస్తే అలా కనిపించట్లేదు అదే నాకు అర్థం కావట్లేదు నా పేరు సరస్వతి వీడు నా మనవుడు జగన్ ఈ మధ్య వీడు సంవత్సరీకం చేశాను గత సంవత్సరం పంజాగుట్ట బ్యాంకు దొంగతనలో చనిపోయిన ఐదుగురిలో వీడు అక్కడ వరలక్ష్మి ఆ రోజే నీ కొడుకు రాచారం కూడా పోయాడు ప్రియా నీ కాబోయే భర్త అవినాష్ కూడా అదే రోజు చనిపోయాడు స్వాతి మీ అన్నయ్య ఆర్తి ఈ పాప వాళ్ళ నాన్న బ్రహ్మ అందరూ అదే రోజే పోయారు చనిపోయిన ఆ ఐదుగురికి మిగిలి ఉన్న ఒకే ఒక కుటుంబ సభ్యులు మనమే అప్పటి నుంచి నారాకే మీరందరూ అనాథులుగా మిగిలిపోయారు మన వాళ్ళందరినీ ఆరో వ్యక్తి ఎంత దారుణంగా కాల్చి చంపేశాడు ఇది మీకు అందరికీ తెలుసు అంటే లాస్ట్ వన్ ఇయర్ నుండి నాకు ఫోన్ చేసి కేసు గురించి మాట్లాడాలి కలవాలని విసిగిస్తుంది మీరే కదా నిన్నే కాదమ్మా అందరినీ విసిగించాను ఎవ్వరూ పట్టించుకోలేదు దారి తెలియక ఇలా రప్పించాల్సి వచ్చింది సంవత్సరం అంతా బాధపడ్డాను వాడి సంవత్సరికం పూర్తి చేశాను ఇక మీద బాధపడదలుచుకోలేదు నిర్ణయించుకున్నాను బాగా అవునెప్పటి నుంచి మీరు నాతో కలవాలి మనందరూ కలిసి వాణ్ణి ఏమ్మా పిచ్చిపెట్టిందా నీకు ఎంత వయసు ఉంటుంది ఓ ఎనభై ఏళ్ళు ఉండవు నీ సంగతి నా సంగతి వదిలే శేష జీవితం సగం జీవితం గడిపేశాం అరే ముక్కు పచ్చలారిని నీ పాపని ఇంకా చదువుకొని ఎంతో భవిష్యత్తు ఆ పిల్లని పెళ్లి చేసుకొని సంతోషంగా గడపాల్సిన ఈ అమ్మాయిని అందరినీ నీ పగెక్కి బలి చేస్తానంటావా అవునమ్మా నా కొడుకు చనిపోయాడన్న బాధ ఉంది చంపిన వాడి మీద కోపము ఉంది రోజు దేవుడుకు మొక్కేటప్పుడు ఆ చంపినవాడు అయిపోవాలని మొక్కుకోవడం తప్ప నేను ఏం చేయగలను ఏంటి ఏంటి నవ్వుతున్నావు ఏంటి ఇది ఒకటి వస్తువులు ఏమన్నా బరువుకున్నాయేమో సాయం చేయడానికి నన్ను పైకి రమ్మంటారా నీ తలకాయ సెన్నో రేసుకొని ఏమంటూ అన్నావో అలాగే జరిగింది మళ్ళీ కనపడ్డావంటే కాళ్ళు కొడతాను మేడం మేడం నాకు ఎరే డబ్బులు వెళ్ళిపోడు ఎతవా ఎతవా సెన్నో రేసుకొని బామ్మగారు మనం ఆడవాళ్ళం మన వల్ల అయ్యే పని కాదు ఇది ఆడవాళ్ళు ఆడవాళ్ళైనంత మాత్రానా దిగమిందుకుని అసమర్థుల్లా కూర్చోవాలా ఆడవాళ్ళం ఒక మనిషికి జన్మనిస్తాం ప్రాణం తీయడం పెద్ద లెక్కేం కాదు ఒకవేళ వాడు మన ఐదుగురిని చంపేసి ఉంటే మన వాళ్ళందరూ కలిసి ఈ పాటికి వాడిని నరికి పారేసేవాళ్ళు కదా నేను చెప్పేది అర్థం అవ్వటం లేదా మీరందరూ నాతో కలిసి నా కలవకపోయినా నేను మాత్రం వాణ్ణి చంపే తీరుతాను ఇక మీరు వెళ్ళొచ్చమ్మా చూసారా ఈ పాప మాట్లాడలేదు పుట్టినప్పుడే తల్లిని పోగొట్టుకుంది ఒంటరిగా ఆశ్రమంలో బతకాల్సిన గతి పట్టించాడు వాడు బామ్మ నేను నీతో పాటే వస్తాను లేదు చంపేద్దాం బామ్మ రాతల్లే ఖచ్చితంగా కానీ ఎలా ఎక్కడి నుండి మొదలు పెడదాం ఐదుగురిని చంపి మూడు వందల కోట్లు దోపిడి చేసి దొంగలాగా కనబడకుండా సంవత్సరం నుండి ఎక్కడెక్కడో తప్పించుకుని తిరుగుతున్నాడంటే వాడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి అలాంటి వాడిని పట్టుకోవాలంటే అంతకన్నా మించిన తెలివితేటలున్న మనిషి సహాయం కావాలి చూడండి పెన్సిల్ పార్థసార్థి రివెంజ్ నవలలు రాసే పెద్ద రచయిత ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది నవలలు రాశాడు ఒక్కొక్క పుస్తకం నేను పదిసార్లు చదివాను ప్రతి పుస్తకంలోనూ ఒక నేరం ఉంటుంది ఒక హంతకుడు ఉంటాడు వాణ్ణి పట్టుకోవడానికి హీరో వేసే ఎత్తులు పై ఎత్తులు అవన్నీ ఎంత అద్భుతంగా రాశాడో తెలుసా ఇరవై ఎనిమిది కథలు రాశాడంటే అతని ఆలోచనల్లో ఎంత పగ ఉండి ఉంటుంది అతని రక్తంలో ఎంత ప్రతీకారం ప్రవహిస్తూ ఉంటుంది ఈ పనికి ఈతనే కరెక్ట్

ఇల్లు అది కాదు ఇది అంత గొప్ప రైటరు ఇంత చెత్త ఇంట్లో ఉంటున్నారా అయ్యో ఇతని పరిస్థితి మనకంటే దారుణంగా ఉన్నట్టుందే ఎవరి సెంటిమెంట్లు వాళ్ళవి ఇక్కడే కలిసి వచ్చిందని ఇక్కడే ఉండిపోయి ఉంటాడు ఆయన ఇవన్నీ మనకెందుకో లోపలికి వెళ్ళి ఆయన కలుదారండి రండి పెన్సిల్ గారు ఎవరైనా ఉన్నారండి లోపల అయ్యమ్మా అయ్ బాబుయ్ ఎన్ని ఉన్నాయి ఎన్ని పుస్తకాలు చదివాడంటే చాలా తెలివైన వాడయి ఉంటాడు ముసులోడు కూడా అయి ఉంటాడు ఇంతకీ ఎక్కడ ఆయన కనిపించట్లేదే ఉన్నట్టున్నారు